జిల్లా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు ప్రవీణ్ నాయక్ ఆధ్వర్యంలో గురువారం నల్గొండలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు సపావత్ రాములు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
జిల్లా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు ప్రవీణ్ నాయక్ ఆధ్వర్యంలో గురువారం నల్గొండలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు సపావత్ రాములు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మా జనాభా దామాషా ప్రకారం 10% రిజర్వేషన్ కల్పించి రాజకీయ పరంగా మాకు దక్కవలసిన సీట్ల హక్కుల కోసం కుల నిష్పత్తి ప్రకారం మేమెంతో మాకంతా కేటాయించాలని కోరారు. 33 జిల్లాలలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఈరోజు నల్గొండలో ముఖ్యులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా బంజారా జాతి సమస్యలు పరిష్కరించే విధంగా భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా DCC president Kethavath Shankar Naik, AIBSS L Pandu Naik, AIBSS రాష్ట్ర ఉపాధ్యక్షులు భగవాన్ నాయక్, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బాబు నాయక్, నాగార్జునసాగర్ నియోజకవర్గ అధ్యక్షుడు భాస్కర్ నాయక్, మునుగోడు నియోజకవర్గ అధ్యక్షుడు భిక్షపతి నాయక్, బంజారా నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఓకే, ఓకే. చూడాలి.
ఓర్ పట్ల చదువుమా, ఉద్యోగస్తులమా, రాజకీయమా, ప్రతిదా DCC president, నచ్చలేని ప్రెసిడెంట్, DCC president అంటే.
రవి, రజీభాయ్.
అట్నే మన
ఆలోచన తర్వాత అడుగులార అడుగులార आपण सेवना మద్దతు దేన్ రాష్ట్ర స్థాయిగా आपण పురుష విధంగా గిరిజనులను అన్యాయం జరిగించడం.
ఎప్పుడు వచ్చినా మన మీటింగ్ మాత్రం పక్కా వస్తాడు. ఎందుకంటే సరతలో తపన, భావన, మన జాతి అభివృద్ధి కావాలి, మన అభివృద్ధి కావాలి, ఇది కావాలి అని చెప్పేసి ఆయన ఒక తపన ఉన్నది. అట్లనే చాలామంది కార్యకర్తలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం చాలామంది వస్తారు. ఎక్కడ ఉన్నా సరే మీటింగ్ ఉందంటే 100 కిలోమీటర్ దూరం వస్తారు మీటింగ్. అభిమానం అటువంటిది.
మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై కొత్తగా మా జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ మా రాములు నాయక్ని ఆత్మీయ సమ్మేళనంతో ఆయనకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మా డిమాండ్ ఒకటే, మేమెంతో మాకంత. మాకు 12% రిజర్వేషను గత ప్రభుత్వం ఇస్తామని చెప్పి 10% ఇచ్చారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా 10% రిజర్వేషన్ ఇచ్చి మరి అన్ని డిపార్ట్మెంట్లో అది ఇంప్లిమెంట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
గారి అధ్యక్షతన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అనే ఒక ఆల్ ఇండియా మాకు సంఘం ఉన్నది. దాంట్లో మా జాతి కోసం, మా మతం కోసం, మా గిరిజనుల కోసం, హక్కుల కోసం ఇవాళ మా ప్రవీణ్ నాయక్ గారు ఇలా సమావేశం జరపడం జరిగింది. దానికి రాములు నాయక్ గారు ఇలా తెలంగాణ స్టేట్కు ఏఐబిఎస్ఎస్ నుంచి ప్రెసిడెంట్గా ఎన్నికైంది కాబట్టి ఇలా నల్గొండలో ఒక సమీక్ష జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో విద్యలో, రాజకీయాల్లో మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఇలా మా ప్రవీణ్ నాయక్ గారు, తర్వాత మా రాములు నాయక్ గారు అధ్యక్షతన అందరం రావడం జరిగింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ నల్గొండ
देखरोचु, काई कोई आपण ग्वारिया कुणसी విధంగా లోటుపాట్లు తక్కువ जातोय, మొదటిగా పిలుపు దజకో వ్యక్తి రామ్ నాయక్ సాబ్ కన్ సారి आपण ఉమ్మడి తెలంగాణ రాష్ట్రమే, एवढी ఆంధ్ర రాష్ట్రమే కూడా సేనజ్ మానం. కాబట్టి అబ్బితాను కూడా తన శక్తి, సరే కాంగ్రెస్ పార్టీ అధికారమే రతోయ్.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నల్గొండ జిల్లా ఆత్మీయ సమ్మేళనం జరిగింది. జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ నాయక్ అధ్యక్షతన కొంతమంది అనుకుందాము ముఖ్యులతోటి ఒక 100 మందితోటి సమావేశం జరిగింది. సమావేశంలో ఏమేం చేయాలనే వారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వారి జనాభా ఎంతనో, వారి నిష్పత్తి ఎంతనో, వారి సీట్లు అంత అనే ఆధారం మీద, రిజర్వేషన్ల మీద, ఐక్యత మీద, ఈ అన్ని విధాలుగా వాళ్ళకు రావాల్సిన ప్రభుత్వంతో మాట్లాడి ఏ విధంగా మనం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో 33 జిల్లాలలో ఇప్పటికీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ 28 జిల్లాల్లో మొత్తం నియోజకవర్గాల వారీగా పూర్తి చేసి.